చట్టసభలకు సామాన్యుడు పోటీ చేస్తుంటే చంద్రబాబుకు ఎందుకు అంత చులకన అని సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాన్యుణ్ణి సైతం చట్టసభలకు పంపాలనే ఒక మంచి సంకల్పంతో cm jagan సింగనమల స్థానానికి టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయుల్ని పార్టీ అభ్యర్థిగా ఎంపిక చేశారని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఈ ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారో తెలియదు కానీ వీరాంజనేయులు మాత్రం గెలిచి అసెంబ్లీలో కూర్చుంటాడని టీజేఆర్ సుధాకర్ బాబు జోస్యం చెప్పారు.
నందిగం సురేష్ అనే ఒక సామాన్యమైన మండల స్థాయి village లో ఉండే నాయకుడు ఈ రోజున రెండో మారు పార్లమెంట్కి వెళ్ళబోతున్నాడు. ఈ రోజున నలుగురు అతి సామాన్యమైన వ్యక్తులకు, వాళ్ళలో మన మడకశిర ఆంజనేయులు కూడా ఒకడు. నిజమే, ఆయన టిప్పర్ డ్రైవరు. ఏం టిప్పర్ డ్రైవర్లు అసెంబ్లీకి వెళ్ళకూడదా? ఓ రైతు కూలీ, రోజువారీ కూలీ చేసుకునే వ్యక్తి ప్రజలకు నాయకుడిగా ఉండటం తప్ప. జగన్మోహన్ రెడ్డి గారికి నారా చంద్రబాబు నాయుడుకు ఉన్న వ్యత్యాసం అదే అని మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజాన్ని సంస్కరణలతో ఒక కొత్త రకమైన ఆలోచన విధానాలతో ముందుకు తీసుకెళ్తుంటే, చంద్రబాబు నాయుడు మాత్రం తన పురాతనమైన తన మూలాలలో, తన జీవితంలో, తన బ్లడ్లో ఇంజెక్ట్ అయి ఉన్న వేర్పాటువాదము, కులవాదము, చిన్న కులాలను చిన్న వ్యక్తులను అణిచివేసే ధోరణి, ఈ విధమైన అవాకులు చవాకులు పేలే ధోరణి ఇంకా మారలేదు అని చెప్పటమే ఈరోజు నా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. గతంలో కూడా మిత్రులారా మీరు గమనించారు, దళితుల్లో పుట్టాలా అని ఎవరైనా కోరుకుంటారా అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం దళితులు మనుషులు కాదని. వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీ నాయకుడు, వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిశారు. ఇప్పుడు ఆయనేమో మీకెందుకురా చదువులు, మీ దగ్గర వాసన వస్తుంది, మీకు రాజకీయాలు అవసరం లేదని చెప్పాడు. చింతమనేని ప్రభాకర్ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ క్యాండిడేటు, ఆనాడు విప్పుగా ఉన్నాడు. ఆయన దళితులకు రాజకీయం అవసరం లేదని చెప్పాడు. రాగాపోగా తెలుగుదేశం పార్టీ వాదాలలో దళిత వ్యతిరేక భావాజలం ఉంది అని ఈ రోజున మళ్ళీ మడకశిర వీరాంజనేయుల మీద చంద్రబాబు నాయుడు ఆ విధమైన ఆరోపణ అవహేళనగా మాట్లాడటాన్ని మేము ధృవీకరిస్తున్నాం. మీరు పక్క రాష్ట్రాల్లో నుంచి కులాలకు సంబంధించిన నాయకుల్ని తీసుకొచ్చి రేపు ప్రచారంలో పెట్టినా, లేదా మీ పార్టీలో ఉన్న దళిత నాయకులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నోటికొచ్చినట్టు తిట్టించినా, ప్రాథమికంగా నీకున్న భావాజలం దళిత వ్యతిరేకివి అనే విషయాన్ని అనేక మార్లు మీరే మీ మాటల ద్వారా, మీ చర్యల ద్వారా, మీ నిర్ణయాల ద్వారా మీరు ప్రూవ్ చేశారు. మా దగ్గర ఉదాహరణలు ఇప్పటికి నేను 4 ఉదాహరణలు చెప్పాను. రాజధాని ప్రాంతంలో సుమారుగా 54,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే విషయాన్ని కోర్టులో మీ పార్టీ వైపున వేద్యం వేసిన అప్పుడు మీ తరపు న్యాయవాది కోర్టులో చేసిన వాదం ఏంటంటే, సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ ఏంటంటే, ఆ విధంగా కనుక 54,000 మంది SC st bc మైనార్టీలకు ఆ అమరావతి ప్రాంతంలో ఇళ్ల పట్టాలు ఇస్తే డెమోగ్రఫికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది అన్నాడు. అంటే సామాజిక అసమతుల్యత జరుగుతుంది అని చెప్పాడు. అంటే ఏం జరుగుతుందండి? పెద్ద కులాలు ఉండే చక్ర SC st బీసీలు మైనార్టీలు ఉండకూడదనే, అదేనా నీ పార్టీ భావాజలం అని ప్రశ్నిస్తున్నాం. నువ్వు మారుతావని మీ పార్టీ వాళ్ళకి ఆశ ఉంది, ఈ రాష్ట్రంలో ఎవరికి ఆశ లేదు. నాకు తెలిసి మీ కుటుంబ సభ్యులకు కూడా నువ్వు మారుతావని ఆశ లేదు. అందుకే బలవంతంగా లోకేష్ అనే ఒక పనికిరాని రాజకీయ నాయకుడిని ప్రమోట్ చేసుకుంటూ వచ్చింది మీ పార్టీ. నువ్వు మారలేదు సరికదా, ఎన్నికలు ఉన్నాయన్న కనీస స్పృహ కూడా లేకుండా ఓ దళిత నాయకుడికి సంబంధించిన ఎమ్మెల్యే కంటెస్టెంట్ని పట్టుకొని టిప్పర్ డ్రైవర్ అని అవహేళన చేశావు. అబ్రహాం లింకన్ ఒకప్పుడు చెప్పులు కుట్టేవాడు, అమెరికా దేశానికి అధ్యక్షుడయ్యాడు. నెల్సన్ మండేలా అణిచివేతకు గురై తిరుగుబాటు ద్వారా నాయకుడిగా ఎదిగాడు. ఈ రోజున అలాంటి ఉద్యమాలు ఏమీ లేకుండా నేను చెబుతున్నాను, ఈరోజు మనస్ఫూర్తిగా దళిత నాయకులు ఏ ఒక్కరు కూడా వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇంత వాటా కావాలి, ఈ పలానా సీటు కావాలి, లేకపోతే ఈ విధంగా ఈ అభ్యర్థిని పెట్టండి అని మేము వెళ్ళి అడిగే ముందే ఆయనే నిర్ణయాలు తీసుకుని, ఆయనే ఒక సామాజిక సమతుల్యతతో కూడిన రాజకీయ నిర్ణయాలు చేస్తూ, సామాన్యులకు అవకాశం కల్పిస్తూ, పార్టీని బలోపేతం చేసుకుంటూ, సంస్థాగత నిర్మాణంలో పార్టీలో సమర్థులైన దళిత నాయకులకు అవకాశం ఇస్తూ ఈ రోజున ఓ ఉజ్వలమైన భవిష్యత్తు రాజకీయ తత్వవేత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణాన్ని నువ్వు చూసి ఓర్చుకోలేక అవాకులు చెవాకులు పేలుతున్నావు. నువ్వెందుకు వెళ్ళలేకపోయావు? 29 మంది మాలామాదిగలు కంటెస్ట్ చేసే చోట నువ్వు వీరాంజనేయుని దళిత టిప్పరు డ్రైవర్ అని అన్నావు కదా, మా నందిగం సురేష్ని రాజకీయాలకు పనికిరాడు వెధవని తిట్టించావు కదా, మరి అలాంటి వ్యక్తులకు అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి 29 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఓ 3-4 రిజర్వ్డ్ ఎంపీ క్యాండిడేట్లు ఉంటే నువ్వు ఎందుకు ఒక్కచోట కూడా సామాన్యమైన వ్యక్తికి టికెట్ ఇవ్వలేకపోయావని అడుగుతున్నావు.
నేను అడుగుతున్నా, ఈ రోజున రాష్ట్రంలోని టిప్పర్ డ్రైవర్లు అందరూ, అయ్యా టిప్పర్ డ్రైవర్లు లేదా డ్రైవర్లు లేదా ట్రాక్టర్ డ్రైవర్లు లేదా డోజర్ల డ్రైవర్లు, జేసీబీ డ్రైవర్లారా మేల్కొనండి. నారా చంద్రబాబు నాయుడు భావాజలం కర్షక కార్మికులకు వ్యతిరేకం, కూలీలకు వ్యతిరేకం, దళితులకు వ్యతిరేకం. రాష్ట్రంలో చెమటోడ్చి కష్టపడే సామాన్యుడు అసెంబ్లీలోకి రాకూడదని నారా చంద్రబాబు నాయుడు యొక్క ఉద్దేశం. అంటే నువ్వు ఇచ్చిన 29 మంది దళిత ఎమ్మెల్యే క్యాండిడేట్లలో, ఎంపీ క్యాండిడేట్లలో మీడియా మిత్రులారా మీరు పరిశోధన చేయమని కూడా అడుగుతున్నా. తప్పనిసరిగా వాళ్ళు ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఆర్ఎస్ కానీ, లేదా కార్పొరేట్ కుటుంబాలు కానీ, లేదా బిజినెస్ మ్యాగ్నెట్లు కానీ అయి ఉంటారు. కానీ ఇదిగో ఈ విధమైన వీరాంజనేయులు అనే అతన్ని ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెట్టిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడికి లేదు, ఉండబోదు అని మనం చేస్తున్నాం. అదే వీరాంజనేయులు రేపు చట్టసభలోకి అడుగు పెడతాడు. మడకశిర అసెంబ్లీ నుంచి దిగ్విజయంగా గెలుస్తాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. రేపు అసెంబ్లీలో నీ ముందు కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు. నువ్వు మళ్ళీ ప్రతిపక్ష నాయకుడిగా వస్తావో రావో నాకైతే తెలియదు. నువ్వు మళ్ళీ కుళ్ళి కుళ్ళి ఆ వీరాంజనేయులు చూసి ఏడవాల్సిందే. అందుకే మేము పదే పదే చెబుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు భావాజలం SC st bc minority లకు, ఓసీ కులాల్లో ఉన్న పేదవాళ్లకు అనుకూలమైతే, తెలుగుదేశం పార్టీ యొక్క పునాదులు భావాజలం SC st bc minority లకు వ్యతిరేకం మరియు కార్పొరేట్ శక్తులకు అనుకూలం. అందుకే నీకు తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలోకి పోయిన వాళ్ళు కార్పొరేట్ శక్తులుగా వాళ్ళు అలాగే టికెట్లు ఇచ్చారు. ఈ రోజున ఏ ఒక్క కార్యకర్తకి టికెట్లు ఇచ్చిన పాపాన పోలేదు బీజేపీ కానీ janasena కానీ. మూడు పార్టీల రోజున కుమ్మక్కైని మాకేం భయం లేదు, మేము కూడా అదే కోరుకున్నాం. అసలు దమ్ము ఏందో, ఎవరి దమ్ము ఏందో తెలియాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపున, తెలుగుదేశం బీజేపీ janasena ఒకవైపున రేపు ఎన్నికలు జరిగే సమయంలో అసలు ఈ రాష్ట్రానికి మగాడెవడో రేపు ప్రజలు నిర్ణయిస్తారని చెప్పి మనం చేస్తాం. ప్రజా తీర్పు వెళ్ళటానికి మా దగ్గర అనేకమైన రాజకీయ అంశాలు ఉన్నాయి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. మీ దగ్గర ఏముందని చెప్పి అడుగుతున్నాం. మీ కూటమి 2014 సందర్భంలో తిరుపతి నుంచి విశాఖపట్నం వరకు మీరు చేసిన 5 బహిరంగ సభలలో మోడీ గారు సాక్షిగా మీరు ఇచ్చిన ఎన్నికల హామీలన్నీ మాకు గుర్తున్నాయి, ఈ రాష్ట్ర ప్రజలందరికీ గుర్తున్నాయి. మీకు గుర్తున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ రాష్ట్రంలో ముగ్గురు కలిసి ఇచ్చిన హామీలన్నీ రాష్ట్ర ప్రజలందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. వాళ్ళు చెప్పిన హామీలే దేశాన్ని తలదన్నే, ప్రపంచాన్ని తలదన్నే రాజధాని కట్టిస్తానని మోడీ గారు చెప్పాడు. నువ్వు ఆ రోజు పూనుకున్నావు. ఏమైంది ఆ రాజధాని పరిస్థితి? మోడీ గారు సాక్షిగా ప్రత్యేక హోదా సాధించుకు తెస్తామని చెప్పారు. ఆ ప్రత్యేక హోదా సంగతి ఏమైంది?
విశాఖపట్నం రైల్వే జోన్గా చేస్తామన్నారు, ఏమైంది ఆ రైల్వే జోన్ సంగతి? రామాయపట్నం పోర్టుకు సంబంధించి మీరు ఎన్ని డ్రామాలు ఆడినా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాటిని సాధించుకొని ఈ రోజున ఆ పోర్టు నిర్మాణంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఎంత, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క భాగస్వామ్యం ఎంత, నీ హయాంలో నువ్వు ఎందుకు చేయలేకపోయావు అని అడుగుతున్నావు. కడపలో ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి మరి ఏ ఇతర అంశాల మీదైనా డిబేట్కు రండి. తెలుగుదేశం, బీజేపీ, janasena పార్టీలు 2014 ఎన్నికల హామీలలో మళ్ళీ తిరిగి 2019 ఎన్నికలకు పోయే లోపల రెండు స్థానాలలో మీరే అధికారంలో ఉన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం, సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది. 14 నుంచి 19 వరకు మీరిచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేదని అడుగుతున్నాం. నెరవేర్చలేక ఇద్దరు కుమ్మక్కైపోయి తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో కేంద్రంలో మంత్రులు అయ్యారు, బీజేపీ వాళ్ళేమో రాష్ట్రంలో మంత్రులు అయ్యారు. సరిగ్గా ఎన్నికలకి 6 నెలలు 7 నెలల ముందేమో విడాకులు తీసుకున్నారు, మళ్ళీ విడివిడిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆ రోజున మీ మధ్యలో ఆటలో అరటి పండులాగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు సభలో మధ్యలో కూర్చొని ఉన్నాడు, బొమ్మ అయిపోయాడు. ఆయనే 1.5 సంవత్సరం తర్వాత రాజధాని రైతుల కోసం ఉద్యమం అన్నాడు. ఈ రోజున ఎవరు కూడా ఒక్కరు కూడా అమరావతి ఊసెత్తటం లేదే, రైతులకు సంబంధించిన మాట ఎత్తట్లేదే. కడప స్టీల్ ఫ్యాక్టరీ, కడప ఉక్కుకు విశాఖ ఉక్కుకు సంబంధించిన కార్యక్రమాల గురించి మాట్లాడలేదే. మళ్ళీ తగుదనమ్మా అంటూ మళ్ళీ కలుసుకొని ఓట్లు అడిగిచ్చే కార్యక్రమాన్ని జరుగుతున్నారు కదా. మిమ్మల్ని తుక్కు తుక్కుగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలలో 95% హామీలు చక్కగా నెరవేర్చాడు, ఓ ప్రజానాయకుడిగా నిలబడ్డాడు. ఈ రోజున ఎక్కడ పోయినా మీరు గమనించండి మీడియా మిత్రులారా, రాష్ట్ర ప్రజలారా, సిద్ధం సభలు చూశారు, లక్షలాది మంది ప్రజలు వచ్చారు. ఈ రోజున ఒక్క పార్లమెంటుకు సంబంధించే మేము సిద్ధమని కార్యకర్తలు ఒక సభను పెట్టుకుంటే అక్కడ కూడా కిక్కిరిసిపోతున్నారు ప్రజలు. మీరు విజువల్స్ కూడా చూస్తూ ఉండి ఉంటారు. రేపు 21 పార్లమెంట్లో అదే ఒరవడి కొనసాగబోతుంది. మా అంచనాలకు మించి ఎమ్మెల్యే టికెట్లు గెలిచి తీరబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం రోజు రోజుకి ప్రబలంగా మారి 52%తో ఓట్లతో మళ్ళీ తిరిగి 151 పైచిలుకు అసెంబ్లీ టికెట్లు గెలవబోతుందని ఈ సందర్భంగా మనవి చేస్తాం. మా టార్గెట్ 175కి 175. ఆ లక్ష్యం వైపు మేము ఎప్పుడు ప్రయాణిస్తూనే ఉంటాం. ఆ లక్ష్యం వైపు ప్రయాణించేటప్పుడు ఇలాంటి అవాకులు చవాకులు మాతో పరిగెత్తలేక చంద్రబాబు నాయుడు సభలు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి సభలు చూడండి, ప్రజలకు ఎవరు మద్దతు ఉందో చూడండి. లేదా తెలుగుదేశం, బీజేపీ, janasena ముగ్గురు కలిసి నా కారులో ఎక్కితే నేను మీరు ఎంచుకున్న గ్రామాలకు పోదాం, మీరు నిర్ణయించుకున్న గ్రామాల్లో పోదాం. ప్రకాశం జిల్లాలో మీరు సెలెక్ట్ చేసుకున్న ఒక గ్రామం పోదాం. ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఇళ్ళు మీకు తెలుసు, వైసీపీ ఇళ్ళు నాకు తెలుసు. వైసీపీ ఇళ్ళలోకి ఎట్లాగ పథకాలు పోయినాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ ఇళ్ళకి పోదాం. తెలుగుదేశం పార్టీ ఇళ్లలో అమ్మఒడి వచ్చిందా లేదో చెక్ చేద్దాం. తెలుగుదేశం పార్టీ ఇళ్లలో రైతు భరోసా వచ్చిందా లేదో చెక్ చేద్దాం. తెలుగుదేశం పార్టీ ఇళ్లకు సంబంధించిన చేయూత ఆసరాలు వచ్చినాయో లేదో చూద్దాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బిడ్డలకు ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు వచ్చినాయో లేదో చెక్ చేద్దాం. అదొక కేస్ స్టడీ అయితే ఇంకొకటి కూడా చెబుతున్నారు మిత్రులారా, అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటున్నారు. కాంబందులు అయిపోయారు, గుడ్డివారు అయిపోయారు. ఏమయ్యా, ఒక సచివాలయ నిర్మాణం ఒక గ్రామ పంచాయతీ పరిధిలో కడితే ఒక సచివాలయం నిర్మాణానికి కనీసం 45 లక్షల రూపాయలు ఖర్చు అయితే ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని అడుగుతున్నాం. ఆ సచివాలయం ఆ గ్రామ ఆస్తి కాదా? ఓ రైతు భరోసా కేంద్రం కడితే 25 లక్షల నుంచి 30 లక్షలు అడిగితే ఖర్చు అయితే ఆ రైతు భరోసా కేంద్రం ఆ గ్రామానికి సంబంధించిన ఆస్తి కాదా అని అడుగుతున్నాం. బిడ్డలకు సంబంధించిన స్కూళ్ళల్లో నాడు నేడు పేరుతో వేలాది కోట్ల రూపాయల డబ్బులు వెచ్చిస్తే ఆ స్కూళ్ళలో చదువుకునే SC ST BC minorty బిడ్డలు ఈ రోజున నేల మీద కాకుండా బెంచి మీద కూర్చుంటే అది అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం. బాత్రూమ్లు కట్టించాడు, ఫ్యాన్లు పెట్టించాడు, ట్యూబ్లైట్లు పెట్టించాడు. మీకు అవన్నీ ఏం కనపడట్లా. కేవలం పచ్చమాయలో కూర్చొని ఓ 2-3 టెలివిజన్లు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకంగా మాట్లాడుతూ దుమ్మెత్తిపోస్తూ ఆయన్ని ఓడించాలనే కుయుక్తితో చేసే మీ విషయంలో ప్రయత్నాలన్నీ విఫలమైతాయని, మీరు ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించలేరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వేలాది లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నో త్యాగాలు చేశారు. ఈ రోజున మళ్ళీ నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోకపోతే భవిష్యత్తు తరాలకు నష్టం, బిడ్డలకు నష్టం, ఆడపడుచులకు నష్టం, రైతన్నలకు నష్టం. నాణ్యమైన ఎరువులు రావు, నాణ్యమైన విత్తనాలు రావు, సకాలంలో మీకు ఎరువులు పంపిణీ జరగదు. అలాగనే పంట నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ రాదు, జరిగిన నష్టానికి మేలుకరమైన లాభం జరగదు. ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించమని, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అభ్యర్థిని గెలిపించమని, అలాగనే చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ కుయుక్తి రాజకీయాలకు పరాకాష్ఠగా క్యాండిడేట్ల మీద చేస్తున్న అపవాదులను మీ మధ్యలో చర్చకి వదులుతూ, మీరే న్యాయ నిర్ణేతలు కదా, ఏం టిప్పర్ డ్రైవర్ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కాకూడదా అని అడుగుతున్నాం. నువ్వు పెట్టిన కార్పొరేట్ శక్తులు, ఐఆర్ఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు లాంటి వాళ్ళే ఎమ్మెల్యేలు అవ్వాలని అడుగుతున్నాం. చిన్న కుటుంబాల్లో పుట్టిన వాడికి బాధ తెలిసింది. నిమ్న కుటుంబాల్లో, అట్టడుగు వర్గాల్లో పుట్టిన మురికి కూపాల్లో ఉండేవాడు రేపు చట్టసభల్లోకి వస్తే ఆ మురికి కూపాల్లో ఉన్న బాధను చెబుతాడు. అసెంబ్లీలో అనేకమైన అనుభవాలు చెప్తాడు. తద్వారా ఆ చట్టసభల్లో చట్టాలను మార్చుకుని సంస్కరణలు చేయడానికి అనువుగా ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.